Hello viewers, please like my video, subscribe to my channel. Like చేసినప్పుడు హైప్ వస్తుంది, తప్పకుండా హైప్ అయితే ఇవ్వండి. ఇక్కడ చూస్తున్నారు కదా, గుత్తులు గుత్తులుగా టమాటాలు పండు పండు ఉన్నాయి. ఇవైతే రేపటి హార్వెస్ట్లో చూపిస్తాను. చాలా ఉన్నాయి. ఇక్కడ కొన్ని టమాటాలు ఉన్నాయి. ఇక్కడ కూడా మొత్తం ఒక కేజీ టమాటాల వరకు అయితే వస్తాయి. ఇంకో ఇక్కడ కూడా మొత్తం ఒక కేజీ దాకా వెళ్తాయి. ఇక్కడ చూడండి, ఏదో హోల్ పెట్టుకుని తినింది. ఉడతలు ఉడతలు బాగా వస్తాయి గార్డెన్లోకి. ఇంకొక కాకరకాయ కూడా ఉంది. అలాగే బీరకాయలు మొన్న పాలినేట్ చేసిన బీరకాయలు ఇక్కడ కూడా చాలానే ఉన్నాయి. బీరకాయలు అయితే అసలు మే ఫీమేల్ ఫ్లవర్స్ అయితే ఎన్ని వస్తున్నాయి చూడండి. ఎన్ని పాలినేట్ చేస్తాం అసలు, రోజుకి ఎన్ని అంటే ఎక్కువ వస్తున్నాయి. ఇక్కడ కాకరకాయ మొక్క వచ్చింది, రేపు బ్లూమ్ అవుతుంది, దీన్ని పాలినేట్ చేసుకోవాలి. ఇది చూడండి ఎన్ని ఉన్నాయో ఫీమేల్స్ అయితే మరీ ఇన్ని. అలాగే మెంతుకూర చూడండి, మెంతుకూర ఇంకా కోసేయాలి, లేదంటే కాయ వచ్చేస్తుంది. ఇక ఈ హార్వెస్ట్ మొత్తం రేపు ఇంకా టమాటాలు మెంతుకూర ఇవన్నీ కోస్తాను. మొన్న నైట్ కోసానని చెప్పాను కదా ఇక్కడ. ఇంకా చూడండి ఇక్కడ మందార పువ్వులు ఎన్ని వచ్చినాయో. మందార పువ్వులు చూడండి, ఈరోజు కోయలేదు. చూడండి ఎంతగానో పూసాయో. మొగ్గలు కూడా చాలా వచ్చినాయి. ఎందుకంటే మనం మంచి మంచి పోషకాలు ఇస్తున్నాం కదా. రేపు చిక్కుడుకాయ కూడా ఉంది. ఇంక ఇక్కడ చూడొచ్చు, ఇవి అసలు చాలా బాగా వస్తున్నాయి పువ్వులు అయితే. అన్నీ కోసాను, మళ్ళీ మొగ్గలు ఇవి కోస్తేనే ఈ మొగ్గలు చక్కగా పూస్తాయి. ఇక్కడ చూడొచ్చు, ఇవి కరివేపాకు చూడండి, లేత చిగుర్లు. ఇంకా నెక్స్ట్ ఇంకా ఈ వీక్లో బాగా పూస్తాయి ఇవి. ఇక్కడ చూడొచ్చు మొగ్గలు ఎన్ని ఉన్నాయో. నిన్న కోసాను చాలానే, చాలా మొగ్గలు ఉన్నాయి అసలు దీనికి. చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. నెక్స్ట్కు మంచిగా నెక్స్ట్ కోయచ్చు వీటిని. నెక్స్ట్ వీక్ కల్లా ఫుల్ రెడీ అయితే. ఇక్కడ కూడా చూడండి నాటు గులాబీలు, కనకాంబరాలు పూస్తున్నాయి, రాలిపోతున్నాయి, కోయనే కోయట్లేదు, బాగా వస్తున్నాయి కదా. చూడండి చిగుర్లు వస్తున్నాయి ఇప్పుడిప్పుడే. ఇట్లా ఇలా రావాలి, మంచిగా చిగుర్లు వస్తున్నాయి. ఇంకా చామంతులు ఈరోజు ఇక పండగ కదా, ఇల్లు డస్టింగ్ చేయడం అదంతా ఉండడం వల్ల ఈరోజు పోషకాలు మంచిగా చేసి చూపిద్దాం అనుకున్నాను, కానీ టైం లేదు. ఇంకా ఇల్లంతా సర్దడానికి ఈరోజు సరిపోయింది ఫ్రెండ్స్. అందుకే ఈరోజు పోషకాలు ఏం చూపించట్లేదు, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
చూసారు కదా ఎంత బాగా బ్లూమ్ అవుతున్నాయో, ఎన్నెన్ని కోసామో అసలు కోకొల్లలుగా. ఇంకా చూడండి చిక్కుడుకాయ కూడా ఉంది. రేపు చిక్కుడుకాయ, టమాటా, మెంతికూర అన్నీ హార్వెస్ట్ చేసుకోవాలి. చాలా బాగా వచ్చింది అన్నీ, అంటే చాలా వచ్చినాయి చిక్కుడుకాయలు కూడా. ఇవి కూడా కోస్తున్న కొద్దీ బాగా వస్తున్నాయి, అసలు చాలా బాగా వస్తున్నాయి. ఇవి ఇంకొక వన్ వీక్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది, ఎందుకంటే మంచిగా పూజకు వాడుకో, అది గుమ్మానికి గుచ్చుకోవచ్చు పువ్వు. ఇవైతే చూడాలి ఇంకా ఎలా ఉంటుందో. ఇక్కడ చూడండి నిమ్మకాయలు అయితే ఎంత బాగా వచ్చినాయో, కొయ్యాలి నిమ్మకాయలు అయితే. ఇదిగో పూత కూడా చాలా ఉంది అసలుకు, చిగుర్లు ఉన్నాయి, పూత ఉంది, చాలా బాగా వస్తుంది నిమ్మకాయలు అయితే. ఇక రేపే కోస్తాను, వాటితో పాటు నిమ్మకాయలు కూడా కొన్ని హార్వెస్ట్ చేస్తాను. చక్కగా ఉన్నాయి పువ్వులు అయితే చూస్తుంటేనైతే. ఈ కాకరకాయ పాదు చూడండి, దీనికి పాకేస్తుంది మొత్తం. ఈ మధ్య ఏంటో అసలు మేల్ కంటే ఫీమేల్ ఫ్లవర్స్ ఎక్కువైపోయినాయి అసలు, దీనికి కూడా అట్లనే వచ్చినాయి. ఓ ఆ చెట్టు కళ్ళేసుకుంటున్నాయి. ఇది చూసారా, ర్యాండమ్గా మొలకెత్తింది. పూత చూడండి ఎంత బాగా వచ్చిందో, మంచిగా వస్తుంది. ఇదైతే దారిలో ఉంది కదా, కొంచెం అటు అంటే కాళ్ళకు తగులుతూ ఉంటుంది. ఇంక ఈ టమాటాలు మీకు చూపిస్తూనే ఉన్నాను కదా, ఇవి కూడా ర్యాండమ్గానే వచ్చినాయి. వాటరింగ్ చేయాలి. మొన్న నాటుకున్నాను కదా, ఇది చూడండి మంచిగా బ్రతికేసింది ఇది. ఇంకా కొన్ని కూడా నాటుకుంటే బాగుంటుంది. ఇక్కడ చూడండి పుదీనా, కరివేపాకు అయితే లేత చిగుర్లు ఎంత బాగున్నాయి చూడండి. మళ్ళీ ఇందులో ఒక జామ మొక్క, ఎప్పుడు ఇలా ఏదో ఒకటి మొలకెత్తుతూనే ఉంటుంది. చాలా బాగా వస్తున్నాయి కదా ఫ్రెండ్స్ అసలు చూస్తుంటే. ఏవైనా అన్నీ బాగానే ఉన్నాయి. రెండు కరివేపాకులు ఉంటాయి. ఇది కూడా చాలా బాగుంది. గార్డెన్లో మొగ్గలు చూడండి ఎన్ని వచ్చినాయో. ఇక్కడ కూడా ర్యాండమ్గా మొలకెత్తిన టమాటో ప్లాంట్స్. పుదీనా చూడండి ఇక్కడ కూడా ఎంత బాగుందో. ఈసారి ఏదన్నా ఒక పలావ్ చేయాలి పుదీనాతో. ఇంక ఇక్కడ ఉన్న ఒక బీర మొక్క అయితే ఇది మొత్తం ఏదో బూడిదే, ఎంత కొట్టినా ఇది పోవట్లేదు. దీన్ని తీసేయడం బెటర్ అని అనిపిస్తుంది నాకైతే. ఇది అసలు ఎంత బాగా వచ్చినాయి చూడండి మొగ్గలు. ఇట్లా కిందికి వేద్దాం. చిక్కుడుకాయ కూడా చూడండి ఎంత పెద్ద పెద్ద సైజులో బాగా వచ్చింది. రేపు మనకు గార్డెన్లో బాగానే ఐదారు రకాల వెజిటేబుల్స్ అయితే వస్తాయి.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు అయితే మీరు ఏవైనా సరే మనం చెప్పేటివన్నీ ఫాలో అవ్వండి. మల్లె మొక్కను కూడా ఇట్లా మంచిగా ఆకులు తీసి వాటికి పోషకాలు ఇవ్వండి. ఇగో చూడండి, ఇక్కడ చిగురు వచ్చేస్తున్నాయి. మంచిగా పోషకాలు ఇచ్చిరనుకో మనకు ఫిబ్రవరి కల్లా మొక్క అనేది రెడీ అయ్యి మంచిగా మార్చి కల్లా పువ్వులు పూస్తుంది. ఎందుకంటే ఆకులు తీసిన వెంటనే పువ్వులు పూయదు. వాటికి ఇప్పటి నుంచి మనం పోషకాలు ఇస్తుంటేనే అప్పటి వరకు బాగా దృఢంగా అయ్యి బలాన్ని పుంజుకొని పువ్వులు అనేది అధికంగా పూస్తాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసినప్పుడు హైప్ వస్తుంది, తప్పకుండా హైప్ అయితే ఇవ్వండి friends. Thanks for watching. Please support me.